Hello all, welcome to Sri Vijaya collections. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Sri vijaya collections అనే ఉంటుంది మన పేజ్కి. సో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో అవ్వండి. స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మన ఛానల్లో ఆల్ టైప్ ఆఫ్ పంచలోహం అండ్ మైక్రోగోల్డ్ జ్యువెలరీ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేసేయండి. స్టాక్ అనేది ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తాము అండ్ అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఆఫర్స్ కూడా 365 డేస్ ఏదో ఒక ఆఫర్ అయితే రన్ అవుతూనే ఉంటుంది. సో ప్రజెంట్ కొన్ని మంత్స్కి కూడా రన్ అవుతుందండి. 1000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి పంచలోహం రింగ్ అయితే ఫ్రీగా వస్తుంది. అండ్ 2000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి పంచలోహం బ్యాంగిల్స్ లేదా పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వబోతున్నాము. ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ర్యాండమ్గా పోస్ట్ చేస్తూ ఉంటాము. డైలీ 2 షార్ట్ వీడియోస్ డెఫినెట్లీ వస్తాయండి. ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి మన ఛానల్ని అయితే. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన కంటెంట్ నచ్చినట్లయితే రికమెండ్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మొత్తం కూడా ట్రెడిషనల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇట్లా మ్యాంగో డిజైన్తో వస్తుంది. చాలా బాగుంటుంది లుక్ అయితే. అన్కట్ స్టోన్ కాంబినేషన్ ఉంటుంది. కంప్లీట్లీ పెండెంట్, లార్జ్ పెండెంట్ వచ్చేస్తుంది. That ruby and green stone కాంబినేషన్స్తో pendant look అయితే ఉంటుంది. హ్యాంగింగ్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. స్టోన్స్ అంతా కూడా మనకి ఇట్లా బాదం షేప్లో అన్కట్స్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. సో ఓవరాల్ చైన్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి నెక్ పార్ట్కి మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్తో వస్తుంది. That uncut స్టోన్సే ఉంటాయి. సో లాంగ్ హారం లాగా యూజ్ చేసేసుకోవచ్చు, షార్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది. ప్రతి చైన్కి కూడా బ్యాక్ చైన్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఓకేనా? నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ చైన్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాం. That ear rings look అయితే ఇలా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఫంక్షనల్ వేర్ అయితే యూజ్ చేసేసుకోవచ్చు. Back side screw back quality ఇలా ఉంటుంది. శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి ఇట్లా ఎలా అయినా పేరప్ చేసేసుకోవచ్చు. సో ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ప్రైస్ వచ్చేసి 1560 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 1560 AP Telangana states free shipping. Other states అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి. అదర్ స్టేట్ వాళ్ళు 3 ఐటమ్స్ కనుక మన ఛానల్ నుంచి పర్చేస్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేసేస్తాము. కొరియర్ ఫెసిలిటీస్ వచ్చేసి డిటీడీసీ అండ్ పోస్టల్ అవైలబిలిటీ ఉంటుంది. డిటీడీసీ అయితే 2-3 డేస్లో పార్సిల్ రిసీవ్ అవుతుంది. పోస్టల్ అయితే 4 to 5 days అంతే. ఓకేనా? 1560 స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి కాసుల కాంబినేషన్తో ఉంటుందండి. పెండెంట్ లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. సో లక్ష్మీ అమ్మవారి కాంబినేషన్తో ఉంటుంది. కింద మనకి ఇట్లా పర్ల్ డిజైన్ కాన్సెప్ట్తో అయితే ఉంటుంది. సో ఇవంతా కూడా మనకి అవుటర్ లైన్ హార్ట్ ప్యాటర్న్తో గ్రీన్ స్టోన్ కాంబినేషన్, కింద మనకి ఇట్లా గోల్డ్ పర్ల్ కాంబినేషన్ ఉంటుంది. ఓకేనా? సైడ్ అంతా కూడా మనకి ఇట్లా కాసులు, చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్ అయితే. Back chain availability as usual అన్ని చైన్స్కి మనం ప్రొవైడ్ చేస్తాం without cost. Back side look అయితే ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేసామండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇంత గ్రాండ్ పీస్ ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. సో ఇయర్ రింగ్స్ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు ఇయర్ రింగ్స్ వస్తాయి. అవుటర్ లైన్ మొత్తం కూడా మనకి ఇట్లా హార్ట్ షేప్లో పింక్ స్టోన్స్ ఉంటాయి. కింద హ్యాంగింగ్ ప్యాటర్న్ వచ్చేసి gold pearl combination. Back side push back quality ఉంటుంది. So complete set only 1299 free shipping. ఓకేనా? 1299 AP Telangana states free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. So 1299 AP Telangana states free shipping. Next one వచ్చేసి బొట్టుమాల అండి, మోస్ట్ ట్రెండింగ్. అండ్ ఇందులో మనకి షార్ట్ బొట్టుమాల ఉంది, లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. That too budget friendly. Back side look కూడా ఇలా ఉంటుంది. మొత్తం కూడా మనకి ప్రీమియం క్వాలిటీ మేకింగ్తో అయితే వచ్చేస్తుంది. సో కంప్లీట్ లుక్ మీకు ఇలా ఉంటుంది. బొట్టుమాల వచ్చేస్తుంది, లాంగ్ హారం ఉంది అండ్ షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. రెండు కాంబోలాగా తీసుకున్న ప్రైస్ అయితే డిక్రీజ్ చేసి అయితే ఇస్తాము. ఎవరైనా కాంబోలాగా పర్చేస్ చేయాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. సో ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా సింపుల్గా ఇట్లా వచ్చేస్తాయి. సో బొట్టుమాలలానే వచ్చేస్తుంది. Back side push back quality ఉంటుంది. కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది. Only 1299 free shipping. So complete set మీకు ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. లాంగ్ హారం with ear rings 1299 free shipping. Next one వచ్చేసి షార్ట్ బొట్టుమాల వచ్చేస్తుంది. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకు మనకి ఇట్లా బొట్టుమాల ఉండి బ్యాక్ చైన్కి మాత్రం ఇట్లా చైన్ క్వాలిటీ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ చైన్ అవైలబిలిటీ కూడా ఉంది. That with ear rings వస్తాయి. ప్రైస్ వచ్చేసి 560 ఫ్రీ షిప్పింగ్. పుష్ బ్యాక్ క్వాలిటీతోనే సేమ్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. షార్ట్ అండ్ లాంగ్ కూడా తీసుకోవచ్చు, కాంబో ఆఫర్లో ప్రొవైడ్ చేస్తాం. సో ఓన్లీ షార్ట్ కావాలి అంటే 560, లాంగ్ వచ్చేసి 1299 free shipping, short 560 free shipping. So video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ లింక్ అయితే షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. So thank you for watching అండి. Keep supporting Sri Vijaya collections. Thank you.